మత్తులో ఎక్సైజ్ శాఖ, కల్తీ కల్లుకు ఆరుగురు బలి. కల్లు కాదది గరళమే. క్లోరల్ హైడ్రేట్, అల్ప్రాజోలం, డైజిపామ్ కలిపిన కల్లుతో తీవ్ర హాని. నాడి వ్యవస్థపై తీవ్ర ప్రభావం, కంటి చూపు పోయే ప్రమాదం, ఊపిరితిత్తులు, కిడ్నీ, గుండె వంటి కీలక అవయవాలకు చేటు. వెంటనే చికిత్స అందకపోతే చనిపోయే ముప్పు వైద్యులు చెప్తున్నారు. కల్తీ కల్లు తాగి ఎంతమంది చనిపోయారు? ఆరుగురు మృతి, మరో ముగ్గురు పరిస్థితి విషమం. హైదరాబాద్లో విషాదం. నిమ్స్లో 31 మందికి చికిత్స, అక్కడ పడకలు లేక కొందరికి గాంధీలో వైద్యం. హైదర్నగర్, శంషీగూడ, ఇందిరానగర్ కళ్ళు కంపౌండ్లలో కొద్ది రోజుల క్రితం కళ్ళు తాగిన పలువురికి అస్వస్థత. విషయం పొక్కకుండా నిర్వాహకుల యత్నాలు. మృతులు, బాధితుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుండడంతో గుట్టు రట్టు. కళ్ళు కంపౌండ్ నిర్వాహకులు అండ్ ఐదుగురుపై కేసులు నమోదు. కల్తీ కల్లు విక్రయదారులపై కఠిన చర్యలు, మంత్రి జూపల్లి హెచ్చరిక. పలు ప్రాంతాల్లో కల్లు కంపౌండ్లపై ఎస్ఓటి ఎక్సైజ్ దాడులు. కల్తీ కల్లు తయారయ్యింది. కల్తీ కల్లు తయారైనప్పుడు ఎవరికైనా అది వికటించి విషమించి చనిపోతే కానీ స్పందించరా? ఇప్పుడు కల్తీ కల్లు ఎక్కడి నుంచి వస్తుంది? కల్లు హైదరాబాద్కు ఎక్కడ ఎవరు తెచ్చిపోస్తున్నారు? వీళ్ళు ఏ ఊర్ల నుంచి పోయి కలెక్ట్ చేసుకొని వస్తున్నారు? ఇప్పుడు ఎక్సైజ్ శాఖకు తెలియదా? ప్రతి కంపౌండ్ల కల్తీ కల్లు ఉన్నదని ఎక్సైజ్ శాఖకు క్లియర్గా తెలుసు. ఇప్పుడు ఎవరైనా చనిపోతే ఈ మీడియాలల్లో, పేపర్లలో వార్తలు వచ్చినప్పుడు అప్పుడు ఎక్సైజ్ శాఖ కదిలి పోయి చర్యలు తీసుకుంటామన్నది కాదు. ఎక్సైజ్ శాఖకు క్లియర్గా తెలుసు కంపౌండ్లల్లో కల్తీ కల్లు ఉన్న విషయము, కల్తీ జరుగుతున్నదన్న విషయం తెలుసు. కళ్ళు లేదు, ఎక్కడి నుంచి వస్తుంది? ఏమన్నా హైదరాబాద్ చుట్టూ పరిసర ప్రాంతాలల్లో తాటివనం, ఈతవనాలు ఉన్నాయేమన్నా? ఏమీ లేవు కదా. ఎక్కడి నుంచి వస్తుంది కళ్ళు మరి? ఇప్పుడు గ్రామాలలోనే తీసుకుంటే వాళ్ళు గీత కార్మికులు కళ్ళు ఎక్కుతారు, తాటి చెట్లు ఎక్కుతారు. తాటి చెట్లు ఎక్కి ఒక 10 చెట్లు పొద్దున్న సాయంత్రం వరకు 10 చెట్లు ఎక్కుతుంటారు, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి. అక్కడికి వచ్చి కళ్ళు తాగిపోయేటోళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడికి వచ్చి కూడా కళ్ళు దొరకకుండా వెనుదిరిగిపోయేటోళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటిది గీత కార్మికులు నీకు కంపౌండ్లలో కళ్ళు ఎందుకు పోస్తారు వాళ్ళు? నువ్వు వాళ్ళ దగ్గరికి పోయినా నీకే పోయారు. జనాలు ఫోన్లు చేసి మరీ బుక్ చేసుకొని పోయి తాటి వనాలల్లో కూర్చొని తాగి వస్తున్నప్పుడు నీకు కంపౌండ్లల్లో ఇబ్బడి ముబ్బడిగా కళ్ళు ఎట్లా దొరుకుతుంది మీకు? ఎక్సైజ్ శాఖకు తెలియదా? నిద్రపోతుందా ఎక్సైజ్ శాఖ? ఎక్సైజ్ శాఖ నిద్రపోతుందనే చెప్పాలి. ఇక్కడ శంకర్పల్లి దగ్గర ఒక మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ అని ఈతవనం పెట్టిండు. ఒక 2-3 ఎకరాలలో 600 చెట్లు పెట్టిండు. 600 చెట్లకు కళ్ళు గీస్తూనే ఉన్నారు. కానీ ఆయన ఎక్కడ కూడా తీసుకొచ్చి కంపౌండ్లలో ఇంతవరకు పోసిన దాఖలాలు. అక్కడికే జనాలు బార్లు కట్టి అక్కడికే వచ్చి అక్కడనే దాగి వెళ్ళిపోతారు. అంత పెద్ద గీత కార్మికుడు కూడా నీకు ఎక్కడ కంపౌండ్లలో పోస్తలేనప్పుడు మీకు ఎక్కడి నుంచి వస్తుంది కళ్ళు? కాబట్టి మత్తులో ఎక్సైజ్ శాఖ, వాస్తవానికి మత్తులోనే ఎక్సైజ్ శాఖ. ఈ ఎక్సైజ్ శాఖకు ఓన్లీ లిక్కర్ మీదనే ఫోకస్, లిక్కర్ మీదనే ఫోకస్. లిక్కర్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడి నుంచి వేరే రాష్ట్రాల నుంచి ఎక్కడ తెచ్చుకుంటారు, ఎక్కడ పట్టుకోవాలి, ఎవరు పర్మిషన్ లేకుండా ఫంక్షన్లు నడుపుతున్నారు, ఆ ఫంక్షన్లకు పోవాలి, అక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, వసూలు చేయాలి. ఇది కాదు మీరు చేయాల్సింది. ఎక్సైజ్ శాఖ చేయాల్సింది ఫస్ట్ కంపౌండ్లలో కల్తీ కల్లుని సీజ్ చేయండి. కంపౌండ్ ఇప్పుడు కళ్ళు లేనప్పుడు కంపౌండ్లు ఎందుకు? గీత కార్మికులని ఇప్పుడు తాటివనాలు వాళ్ళు ఏర్పాటు చేసుకొని, లేదంటే ఈ కంపౌండ్ నిర్వాహకులే ఎక్కడన్నా ప్లేస్ కొనుక్కొని తాటి చెట్లు, తాటివనం పెంచుకొని, ఈతవనం పెంచుకొని కంపౌండ్ మెయింటైన్ చేయాలి. కంపౌండ్ మెయింటైన్ చేస్తే మంచిగా ఉంటుంది. మీకు ఎక్కడా దిక్కు లేకుండా ఆన్నే కూర్చొని ఆన్నే తయారు చేసి ఆన్నే అమ్ముతాము కళ్ళు, ఇట్లా తయారు చేసి మంది ప్రాణాలతో చెలగాట మాడతామంటే ఎవరు కూడా సహించేది లేదు. ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఏం చేస్తుంది మరి ఎక్సైజ్ శాఖ? ఎక్సైజ్ శాఖ మీద చర్యలు తీసుకోవాలి, కంపౌండ్ల మీద కాదు ఫస్ట్ తీసుకోవాల్సింది. ఎక్సైజ్ శాఖ మీద చర్యలు తీసుకోవాలి. ఏం చేస్తున్నారు? జీతాలు తీసుకొని నిద్రలు పోతున్నారా? మిగతాయి కనపడతాయి మీకు, బార్లు వైన్స్లు ఇవే కనపడతాయా? ఎందుకంటే అవి రెండు కాస్ట్లీ అని చెప్పేసి అవే కనపడతాయి, కంపౌండ్లు కనపడవా? కంపౌండ్లలో కూడా ఏం జరుగుతుంది? ప్రాణాలు పోతే తిరిగి తెచ్చిస్తారా మీరు? ఓ 30 మంది చనిపోయారు, వాళ్ళ ప్రాణాలు తిరిగి తెచ్చిస్తారా మీరు? వాళ్ళకి ఏమైనా డ్యామేజ్ అవుతాయి, ఒంట్లో ఉన్న ఆర్గాన్స్ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్కి మీరు బాధ్యులా? అంటే మీ జోబులు నిండితే చాలు అవతలోడు ప్రాణం పోయినా పర్వాలేదు అన్నట్టుంటే ఎట్లా? ప్రభుత్వం ఖచ్చితంగా ఎక్సైజ్ శాఖ మీద చర్యలు తీసుకోవాలి, కంపౌండ్ల మీద కాదు. కంపౌండ్ వాళ్ళ తప్పు లేదు, ఎక్సైజ్ శాఖ వాళ్ళ మీద రైడ్ చేసి మీరు ఎట్లా చేస్తున్నారని కంపౌండ్ సీజ్ చేస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, సైలెంట్గా ఉంటారు, ఇంకొకసారి చేయరు. నువ్వు ఎక్సైజ్ శాఖ నిద్రపోతున్నప్పుడు వాళ్ళు ఏ ఆట అయినా ఆడతారు. నీకు రావాల్సింది నీకు ముట్ట చెప్పినప్పుడు వాళ్ళు ఏ ఆట చేసుకున్నా నువ్వు ఏ ఆట ఆడుతున్నా చూస్తూ కూర్చోవాలి. ఎంతమంది ప్రాణాలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? తాళ్ళు లేనప్పుడు తాటి కళ్ళు వస్తుందట. కళ్ళు ఎట్లా ఉంటుంది అంటే మీరు ఒక స్ప్రైట్ కానీ ఒక థమ్స్అప్ కానీ గ్లాసులో పోసుకుంటే ఎట్లా నురగలు వస్తుంటాయో కళ్ళు కూడా అట్లా నురగలు రావాలి. అది ఒరిజినల్ కళ్ళు. ఏదో సున్నం నీళ్ళు కలిపి డైజీపాము ఆల్ప్రజోలాము ఇవన్నీ కలిపి ఓ గౌజులేసి లొడబెట్టి సీసాలలో నింపి పెడితే దాని కళ్ళు కాదు. యువత కూడా ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు కొత్త కొత్తగా యువత మెల్లమెల్లగా స్టార్ట్ చేసేటోళ్ళు, అరే కళ్ళు తాగుదామంటే అక్కడెక్కడికో పోయేది ఎందుకు, ఇక్కడ కంపౌండ్లో పోయి తాగుదాం చూద్దామని కూడా వచ్చి ఎంతోమంది ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకుంటారు. లిక్కర్ రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి అని చెప్పేసి కళ్ళు తాగుదామని వస్తే ఇక్కడ కల్తీ కల్లు, కల్తీ కళ్ళు బారిన పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? ఎక్సైజ్ శాఖ మీద చర్యలు తీసుకోవాలి. ఏం జీతాలు తీసుకుంటలేరా? ఎందుకు అవి కట్టడి చేస్తే మంది ప్రాణాలు కాపాడినట్టు అవుతారు కదా. వాళ్ళ ప్రాణం పోయినా పర్వాలేదు, మన జోబులు నింతే చాలు. ఇది కాదు కావాల్సింది, నిస్వార్థంగా ఉద్యోగం చేయాలి. జీతాలు తీసుకుంటున్నారు కదా, ఎందుకు మళ్ళీ మీకు అడిషనల్గా? ఇవన్నీ పక్కకు పెట్టుర్రి, కొంచెం ప్రజల కోసం పనిచేయండి. ప్రజల కోసం పనిచేస్తే మీరు కనీసం సస్తేనన్న స్వర్గానికి పోతుండొచ్చు. ఈ పాపం పనులు ఎందుకు? ఎన్ని రోజులు ఈ పాపం పనులు ఉన్నప్పుడే మళ్ళీ మీకు పాపం తలిగిపోతారు. అలాంటి పనులు చేయకుండా ప్రజల కోసం మంచి పనులు చేయరు. ఆ కల్తీ కళ్ళు తాగి వాళ్ళు చనిపోతుంటే దాన్ని చూసి మీరు సంతోషపడ్డట్టే. ఏదో ఇప్పుడు హడావుడి హడావుడి చేస్తారు, కంపౌండ్ల మీద పోయి దాడి చేసినట్టు, ఇప్పుడు అవన్నీ సీజ్ చేసినట్టు, అదేదో పెద్ద గేమ్ ఆడినట్టు డ్రామా ఆడతారు. ఇది కాదు డ్రామా ఆడాల్సింది. ఫస్ట్ నుంచి ప్రతిరోజు టెస్ట్ చేసినాకనే కంపౌండ్లను అమ్మకానికి పెట్టిపియాలి. ఈ రకంగా చేయాలి.